నేరస్తులు రాజకీయ ముసుగులో కొనసాగితే ప్రజాస్వామ్యానికే పెనుముప్పని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో గత 5ఏళ్లు ప్రజాస్వామ్యం కూనీ చేసిన వారు ఇప్పుడు కొత్త దారులు వెతుక్కుంటున్నారని సీఎం ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజమని నమ్మించాలన్నది వారి తాపత్రయమని మండిపడ్డారు. స్వార్థ ప్రయోజనాల కోసం ఎంతటి వారినైనా ముంచేందుకు వారు వెనుకాడనని, నా దళితులు నా దళితులు అంటూనే వారిని నట్టేట ముంచే రకాలని వెల్లడించారు. ఆటవిక రాజ్యంలోనే దాడులు, ఊచకోతలు, విధ్వంసాలు, హత్యలు జరుగుతాయన్న చంద్రబాబు తమది ప్రజాస్వామ్య ప్రభుత్వమని, ఇక్కడంతా చట్టపరంగానే పరిపాలన సాగుతుందని చెప్పారు. ఎన్టీఆర్ భవన్లో అందుబాటులో నేతలతో సమీక్ష నిర్వహించిన ఆయన ఎమ్మెల్సీ ఎన్నికలు, కార్యకర్తల సంక్షేమంపై ప్రధానంగా చర్చించారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి మద్దతివ్వాలనే అంశంపై MP Sribharat, MLC Vepada Chiranjeevirao, AS రామకృష్ణలతో committee ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్ని సీరియస్గా తీసుకుని పనిచేయాలని చంద్రబాబు నేతలకు స్పష్టం చేశారు. భారీ మెజార్టీతో ఆలపాటి రాజా, పేరాబత్తుల రాజశేఖర్లను గెలిపించాలని తెలిపారు. ఇప్పటి వరకు కార్యకర్తల సంక్షేమానికి ఎంత ఖర్చు పెట్టింది, చెల్లించాల్సినవి ఇంకెన్ని ఉన్నాయనే అంశాలను చర్చించారు.